ఇక మూడవదిగా అపొస్తలుల కార్యములు పదవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇక్కడ కొర్నేలి అనేటువంటి శతాధిపతిని గూర్చి మనం విన్నాం. ఈ శతాధిపతిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి మంచి అనుభవం ఏంటి అనంటే, అతడు తన బంధువుల రక్షణ కొరకు మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తున్నాడు. తన స్నేహితులు, తన బంధువులు రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తున్నాడు. వారికి ధర్మకార్యాలు చేస్తున్నాడు. ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తున్నాడు. తనకు వచ్చినటువంటి జీతాన్ని బహుశా నేనేమనుకుంటున్నానంటే సగం తను వాడుకుని సగం పేదలకి పంచిపెట్టేస్తున్నాడు. తాను చేసే ధర్మకార్యాలు, నశించిపోయే ఆత్మల కొరకైనటువంటి భారముతో కూడిన ప్రార్థనలు దేవుని వద్దకు చేరాయి. ఇప్పుడు దేవుడు తన దూతను పంపించి, ఇదిగో కొర్నేలి, నువ్వు చేస్తున్నవే ప్రార్థనలు అవి నా దగ్గరకు వచ్చాయి. అంత మాత్రమే కాకుండా నీవు చాలామందికి ధర్మకార్యాలు చేసావు కదా, అవి కూడా నా దగ్గరకు వచ్చాయి. అయితే వీటితో పాటు నువ్వు ఒక మంచి పని చేయాలి. ఏంటి అనంటే, నీ బంధువులు ఎంతమంది అయితే ఉన్నారో ఆ బంధువులు, నీ స్నేహితులు, నీ కింద పనిచేసే ఉద్యోగస్తులు చాలామంది రక్షణ లేకుండా ఉన్నారు. వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, మంచిదే. ప్రార్థన వరకే కాకుండా వాళ్ళకి ఇప్పుడు నువ్వు ఒక సువార్త వినిపించాలి. మీ ఇంటి దగ్గర ఓ మీటింగ్ ఏర్పాటు చేసి, ఇదిగో నేను ఒక దైవ సేవకుణ్ణి వాక్యం చెప్పడానికి ఏర్పాటు చేసుకున్నాను, అతన్ని పిలిపించు. ఆ దైవజనుడు చెప్పేటువంటి మాటలు విన్నటువంటి నీ బంధువులు, నీ స్నేహితులు, నీ నీ కింద ఉద్యోగస్తులు, నీ ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా రక్షణ పొందుతారు. నీ ప్రార్థన ఫలించింది. నువ్వు చేసే ప్రార్థనకి, నువ్వు చేసిన ప్రార్థనకి నేను ఒక మంచి రిజల్ట్ ఇవ్వబోతున్నాను, ప్రతిఫలం ఇవ్వబోతున్నాను. నీ ప్రార్థన వృధా కాదు, కానివ్వను. ఆమేన్. నువ్వు ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తావో ప్రార్థన చేసే వారికి తప్పకుండా నువ్వు మంచి సువార్త వినిపించే వ్యక్తిగా ఉండాలి. నీ బంధువులు ఒకవేళ మందిరానికి వెళ్ళని వారు ఉన్నారేమో, నీ బంధువుల్లో ఎవరైనా ఆత్మ సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించకుండా ఇంకా ఏదో నామకార్థమైన స్థితిలో ఉండిపోయారేమో, అలాంటి వారిని నీవు రక్షణ మార్గంలోకి నడిపించడానికి, మారు మనసు అనుభవంలోనికి నడిపించడానికి నీ ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకుని అక్కడ వాక్యం వినిపిస్తావో, లేదా నీవు వెళ్ళే మందిరానికి తీసుకుని వెళ్ళి వారు రక్షణ పొందేటట్లు ప్రయాసపడతావో నీ ఇష్టం. కానీ ఒక ఆత్మ సంబంధమైన ఉపదేశం వారు వినిన మరుక్షణమే మారు మనసు పొందుతారు గనుక అలాంటి ఆత్మ సంబంధమైన దైవ సేవకుడు ఎవరో దేవుని అడగాలి. ప్రభు, ఏ దైవ సేవకుణ్ణి మీరు వాడుకుంటానని నాకు తెలియచేస్తారో వాళ్ళని తీసుకొచ్చి నేను వాక్యం వినిపిస్తాను. లేదా ఏ దైవ సేవకుడి ద్వారా సంఘం బలపడుతుందో, ఆత్మలు రక్షించబడుతున్నాయో అలాంటి సంఘానికి నేను కొంతమందిని నడిపించాలనుకుంటున్నానని ఎవరినైతే నీవు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థన ఫలితంగా దేవుడు నీకు భారం పెట్టినప్పుడు ప్రేరేపించబడతావో అలాంటి వారిని అందరినీ కూడా రక్షణ మార్గంలో నడిపించడానికి దేవుడు నీ మీద ఒక భారం పెట్టారు, ఒక బాధ్యత నీకు అప్పగించారు కనుక వారి విషయంలో నువ్వు కేర్ తీసుకోవాలి, శ్రద్ధ తీసుకోవాలి. నీ కుటుంబస్తులు, నీ ఇరుగు పొరుగు వారు, లేక నీ స్నేహితులు, నీ బంధువులు ఎవ్వరూ నశించిపోవడానికి వీల్లేదు. లేదంటే దేవుడు నిన్ను తప్పకుండా లెక్క అడుగుతారు. నీకు ఎన్నోసార్లు నేను భారం పెట్టాను, వాళ్ళ కొరకు కనీసం ప్రార్థన చేయలేదు, వారిని ఎలా రక్షణ మార్గంలోనికి, మారు మనసు అనుభవంలోనికి, రక్షణ అనుభవంలోనికి తీసుకురావాలనే ఆలోచన నీకు రాలేదు కనుక వారి నాశనానికి నువ్వు కూడా కారణమని దేవుడు ఒకవేళ మన మీద కోపపడే పరిస్థితి ఏర్పడుతుందేమో. అందుకే బైబిల్ గ్రంథంలో అనేక మంది తమ తండ్రి ఇంటి వారిని, బంధువుల్ని, స్నేహితుల్ని రక్షణ అనుభవంలోనికి నడిపించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో ఒకరు రాహాబు అనేటువంటి వేశ్య కూడా ఒకరు. తన తండ్రి ఇంటి వారిని అందరినీ కూడా పరిశుద్ధ జనాంగమైనటువంటి ఇశ్రాయేలు యొక్క సమూహంలోనికి ఆమె తీసుకుని వచ్చింది. ఈ రోజున మనం కొర్నేలి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. అతడు ఎంతో తగ్గింపు కలిగిన వాడు. దైవజనుడు వచ్చే వరకు వేసి ఉన్నారంట. దైవజనుడు వచ్చే వరకు కనిపెట్టి చూస్తున్నారు. మనలో చాలామంది కొంచెం ఆలస్యం అయితే చాలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అందరికంటే ముందు రావడానికి ఎందుకులే అన్నట్టుగా ఉంటారు అవకాశం ఉండి కూడా. కొర్నేలి తన బంధువులు, స్నేహితులు వీళ్ళందరూ కూడా దైవజనుడి కొరకు కనిపెడతా ఉన్నారంట. అంటే దైవజనుడి కంటే ముందుగానే మనం దేవుని సన్నిధిలో వేచి చూడటం మంచి అలవాటు. ఆమేన్. అలాంటి శ్రద్ధ ఉండాలి. అందరికంటే ముందు వెళ్ళిపోయి నేను పరిచర్య చేయాలి. అక్కడ బళ్ళన్నీ వరుసగా పెట్టించాలి.
హల్లెలూయా.
పరిచర్య చేయటానికి దేవుని కొరకు మనం ఓ సమర్పణ జీవితాన్ని, ఊరికి ఆ సమయానికి అలా వచ్చి వెళ్ళిపోయే వారంగా కాకుండా అందరికంటే ముందుగా వచ్చి అక్కడ ఏం అవసరమో అవసరానికి తగ్గట్టుగా మనము ఓ మంచి బాధ్యత కలిగిన వారంగా ఉండాలి. ఆమేన్. సరే, ఇప్పుడు దైవజనుడి కంటే ముందుగా వచ్చి వాళ్ళు కనిపెడుతున్నారు. అయితే ఇక్కడ కొర్నేలి గారు శతాధిపతి అయి ఉన్నప్పటికీ కూడా దైవజనుడి యొక్క పాదాలకు నమస్కారం చేస్తున్నారంట. అలా చేయకూడదు, కానీ అంత తగ్గింపు కలిగి ఉన్నాడు తను. నేను ఆఫీసర్ని కదా, ఎంతోమంది బంధువులు ఉన్నారు అక్కడ, తన కింద ఉద్యోగస్తులు ఉన్నారు. బాస్ బాస్ ఇంటి దగ్గర ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే మొత్తం తన కింద ఉన్నటువంటి సైన్యం అంతా వచ్చేస్తారు. అండ్ తన కింద పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఉండగా దైవజనుడి దగ్గర కాళ్ళ వరకు తగ్గించుకుంటున్నాడండి. మనము దైవజనుల దగ్గర అంటే కాళ్ళ వరకు తగ్గించుకోమని మిమ్మల్ని అంటలేదు, కానీ దైవజనుడు అంటే గౌరవం. పాదాల వరకు తగ్గించుకున్నా నాకు చిన్నతనం రాదు అన్నట్టుగా ఉండాలి. దైవజనుడి మీద మనం గర్వంగా ప్రవర్తించకూడదు. దైవజనుడిని మనం ఏమాత్రం కూడా చీపుగా చూడకూడదు, సనక్కూడదు, ఘనపరచాలి. నువ్వెంత గొప్ప వ్యక్తివైనా, నువ్వు ఉద్యోగం చేసుకునే వ్యక్తివైనా, వ్యాపారం చేసుకునే వ్యక్తివైనా, నువ్వు విద్యావేత్తవైనా, ఎవరివైనా, నువ్వెంత గొప్ప వ్యక్తివైనా సరే దైవజనుడి దగ్గర నువ్వు ఎలా ఆలోచించాలంటే, దైవజనుడు మా అందరికంటే చాలా గౌరవనీయులు అనేటువంటి భావన మనలో ఉండాలి. చాలండి, అది చాలు. నువ్వు మొక్కక్కర్లేదు, ఏదో చేయక్కర్లేదు, నీ మనసులో ఉంటే సరిపోద్ది. అరే, మనకి మంచి సందేశాలని దేవుని దగ్గర నుంచి తీసుకుని వచ్చి మనకు బోధించటం వల్ల మనకి మంచి చెడులు అన్నీ తెలుస్తున్నాయి. ఆ దైవజనులు మనకు బోధించకపోతే మనకి ఈ విషయాలన్నీ తెలియదు. ఆత్మ సంబంధమైన దైవ సేవకులు మనకు దొరకటం గొప్ప భాగ్యం అనుకుని గౌరవించాలి.
దైవజనుల్ని అపార్థం చేసుకోకూడదు, చీపుగా మాట్లాడకూడదు, మంచి పద్ధతి కాదు. ఓకే సరే, ఇప్పుడు కొర్నేలి ఎటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నాడంటే దేవుడు ఏం చెప్తే అది చేస్తున్నాడు. ప్రార్థన చేశాడు, ధర్మకార్యాలు చేశాడు. ఓ సువార్త కూడిక, గాస్పల్ మీటింగ్ ఏర్పాటు చేయమంటే ఓ పెద్ద సువార్త కూడిక పెట్టి బంధువుల్ని, స్నేహితుల్ని, తన యొక్క సహోద్యోగుల్ని అందరినీ పిలిపించి దేవుడు ఏ సేవకుడినైతే చూపించారో ఆ సేవకుడిని తీసుకొని వచ్చి వాక్యము ప్రకటిస్తున్నాడు. ఆ రోజు అక్కడ విన్న వాళ్ళందరూ కూడా మారు మనసు పొందారు, బాప్తిసాలు పొందారు, పరిశుద్ధాత్మను పొందారు. అక్కడ కొర్నేలి ఇంటి దగ్గర ఒక సంఘం ఏర్పడింది, ఓ సంఘమే ఏర్పడింది. మనము రక్షించబడిన తర్వాత అనేకుల రక్షణకు కారకులంగా మారాలి. అసలు మనమే సంపూర్ణం కాలేకుండా ఉంటే ఇక ఇతరులకి ఎలాగ ఆశీర్వాదకరంగా మార్చబడగలం? అందుకే ఈ రోజు నుంచి మనలో ఒక పట్టుదల, భారం పెరగాలి. నేను రక్షణ మారు మనసు పొంది ఒక మాదిరి జీవితాన్ని కలిగి దేవుడు చెబుతున్న ప్రతి దానికి నేను లోబడి నేను అనేకులను ప్రభు కొరకు సంపాదించాలనే భారం, మరి ముఖ్యంగా నా బంధువులందరినీ కూడా ప్రభు కొరకు సంపాదించాలనేటువంటి ఆ బాధ్యతాయుతమైనటువంటి మనసు మనలో స్థిరపరచబడాలి. అందుకే మనం ప్రార్థన పెట్టించుకున్నప్పుడు ఏదో తెలిసిన వాళ్ళకే చెప్పి వాళ్ళ వరకే కాదు, కొంతమంది మీటింగులో అందరినీ పిలుచుకుంటే ఎక్కడ ఖర్చు ఎక్కువైపోతుందని ఆలోచించేటువంటి వారు ఉంటారు. పిసినుగొట్టు మంద, స్తోత్రం. మనం అలా ఆలోచించకూడదు. నేను మీటింగ్ పెట్టడం వల్ల ఒక్క వ్యక్తికైనా సువార్త అందిస్తే అది నాకు ఆశీర్వాదం, నా కుటుంబానికి ఆశీర్వాదం అని సంతోషించాలి. ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఎంత ఖర్చు అయినా పర్లేదు సువార్త ప్రకటించడానికి. నేను విశ్వాసిగా ఉన్నప్పుడే ప్రతి సంవత్సరం గ్రాండ్గా మీటింగ్ పెట్టేవాడిని అండి. గ్రాండ్గా మీటింగ్ పెట్టేవాడిని ప్రతి సంవత్సరం జనవరిలో. ఇప్పటికి అదే కంటిన్యూ చేస్తున్నాం. ఎంత ఖర్చు అయినా సరే దేవుని కొరకు నేను ఒక మంచి పని, ఘనమైన కార్యం చేస్తున్నాను అనేటువంటి సంతోషంతో చేసేవాడిని. ప్రియులరా, మనము రక్షించే ఒక భారాన్ని, అనేక మంది రక్షణలోకి రావాలనేటువంటి తపన కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు, నీకు అన్యాయం చేయడు, నీకు మేలు చేస్తాడు దేవుడు. అందుకు మనము ఇంటి దగ్గర మీటింగ్ పెట్టుకున్నప్పుడు మన బంధువుల్ని, స్నేహితుల్ని, ఆత్మీయంగా ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే దేవుడు అంటే తెలియదు, అలాంటి వాళ్ళందరినీ పిలిచి వారికి సువార్తను వినిపించాలి, మనం వాక్యాన్ని వినిపించాలి. అలాంటి ఆలోచన చేయాలి.